నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కూకట్పల్లి నియోజకవర్గంలోని ఓల్డ్ బోయినపల్లిలో గడప పూజ నిర్వహించారు. ఆధ్యాత్మికంలో భాగంగా దుర్గామాత దేవాలయం, శివాలయం, రేణుక ఎల్లమ్మ దేవాలయం మూడు దేవాలయాల్లో ఆలయ ప్రవేశ ద్వారం వద్ద గడప పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నేత దండగుల యాదగిరి నేతృత్వంలో జరిగిన ఈ వేడుకల్లో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్, సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోట నీలిమ, మల్కాజ్గిరి సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కంటెస్టెడ్ ఎమ్మెల్యే బండి రమేష్, ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, కంటోన్మెంట్ మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్, వడ్డేపల్లి రాజేశ్వరరావు, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, దండుగుల అమూల్య, డివిజన్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ యాదవ్, షహీన్ షా, కనకరాజు, ప్రకాష్, సందీప్, అర్జున్, ముస్తఫా, అశోక్, రమాదేవి, వి విజయలక్ష్మి, ప్రగతి, సంతోషి తదితరులు పాల్గొని పూజలు నిర్వహించారు. వేద మంత్రోచ్చారాల మధ్య శాస్త్రోక్తంగా గడప పూజ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధికంగా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఇక్కడ మేము శివాలయం, దుర్గామాత, ఎల్లమ్మ తల్లి మూడు టెంపుల్ ఇక్కడ కట్టడం ప్రారంభించాము. ఈ ప్రారంభానికి మా ముఖ్య అతిథులు మైనంపల్లి హనుమంతరావు గారు, నీలిమ కోట నీలిమ గారు, మా ఈటల రాజేందర్ గారు, మా లోకల్ కార్పొరేటర్ నరసింహ యాదవ్ గారు, వీళ్ళందరూ రావడం జరిగింది. మాకు చాలా సంతోషం. ఇక్కడ ఎప్పుడు ప్రతి ఏడాది మేము దుర్గామాతను పెడతాం. ఆ దుర్గామాత దయ వల్ల ఇక్కడ టెంపుల్స్ కట్టాలని మాకు ఆలోచన వచ్చింది. మేము టెంపుల్స్ కడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ సరౌండింగ్లో చౌరస్తాలో మంచి టెంపుల్ కడితే మంచి పేరు వస్తుందనేసి, భక్తులు కూడా అందరికీ మంచి సౌకర్యంగా చేయాలని, లోకల్ కార్పొరేటర్ మా లోకల్ కార్పొరేటర్ కూడా సహకారం ఉండాలని మేము ఇక్కడ అందరూ మా వైష్ణవ సంఘం వాళ్ళు, వడ్డెర సంఘం వాళ్ళు, నాయని సంఘం వాళ్ళు, మొత్తం కుల సంఘాలు, ఇక్కడ మైనారిటీ సంఘం అందరూ కూడా వచ్చి మాకు చాలా కోఆపరేట్ చేసిండ్రు. ఇలాగే అందరూ కోఆపరేట్ కోఆపరేట్ చేసి మన టెంపుల్ని కట్టుకొని మన భక్తులు అందరూ ఇక్కడ అస్మంపేట్ బోయినపల్లి వాసులు అందరూ సుఖ సుఖ సంతోషంతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అమ్మవారికి, శివ శివుడికి, మా అయ్యగారికి, అందరికీ మా మా యొక్క బోయిన్పల్లి వాసులు అందరూ క్షేమంగా ఉండాలని, అందరికీ మంచిగా చూడాలని, చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాము.